Welcome to Kiran Talks. మనందరం గత వారం రోజులుగా చూస్తున్నాం, Raithu Bidda Pallavi ప్రశాంత్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించడం జరిగింది. ఈ విషయంలో నేను గమనించింది ఏంటంటే, సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్లో కానీ అత్యుత్సాహం చూపుతూ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ప్రజలకు అబద్ధాలు చెప్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయని నాకు అనిపిస్తుంది. అయితే అతను ఇంటి దగ్గర ఉన్నప్పటికీ కూడా పరారీలో ఉన్నాడని ఒకడు పెడతాడు, అదేవిధంగా ఇంకోటి ఏదో మాట్లాడినని పెడతాడు. సో మొత్తంగా చూసినట్టయితే అతను నెగిటివ్గా చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కువ ఉన్నాయి తప్పించి వాస్తవాలు ఏం జరిగిందని చెప్పేటువంటి పరిస్థితులు అయితే లేవు. అయితే మనం ఒకసారి గమనించినట్టయితే అక్కడ ప్రభుత్వం మరియు ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైనాయి కాబట్టి అరెస్ట్ చేసినామని చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడికి వచ్చినట్టు అభినా అభిమానులకు కానీ లేకపోతే ఎవరైతే ఫ్యాన్స్కి కానీ అతను ఏమీ రమ్మని చెప్పలేదు ఒకటి, అదేవిధంగా దాంతోపాటు కూడా అవి ధ్వంసం చేయండి పలగొట్టమని చెప్ప చెప్పలేదు కూడా. అయితే అక్కడ వందల మంది పోలీసు వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఈ ద్వా ఏదైతే ఏడు ఏడు బస్సులు ఏదో పగలగొట్టినట్టు చెప్తున్నారు, ఇవన్నీ పగలగొట్టిన దాకా ఏం చేస్తున్నారు అనేది మనకు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా ఇప్పుడు ఇదొక మనకు కుట్ర కోణంగానే తోస్తుంది. ఎందుకంటే ఇలా సెలబ్రిటీలే వెళ్ళాలి, సెలబ్రిటీలో వెళ్ళి ఇలా రంగుల ప్రపంచంలో ఉండాలటువంటి పరిస్థితుల్లో ఒక సామాన్యుడు అనేటోడు బిగ్ బాస్ రియాలిటీ షోకి వెళ్ళి అక్కడ విన్నర్ అయినటువంటి పరిస్థితిని, విన్నర్ అయిన తర్వాత ఆ ప్రజల నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ని కావచ్చు, దీన్ని ఓర్చుకునేటువంటి కొందరు నెగిటివ్గా ప్రచారం చేస్తూనే అనిపిస్తుంది. అయితే మనము ఒకసారి చరిత్ర మనం గమనించినట్టయితే చాలామంది సెలబ్రిటీల పిల్లలు కానీ, నాయకుల పిల్లలు కానీ, అదేవిధంగా బాగా బలిసిన పిల్లలు కానీ డ్రగ్స్ కేసులు కావచ్చు, లేకపోతే ప్రాస్టిట్యూషన్ కేసులు కావచ్చు, లేకపోతే భూదందాల కేసు కావచ్చు, రకరకాలటువంటి లంగా లకాపి లపాకి దొంగ పనులలో దొరికినా కానీ వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని మీడియా అనేది వాళ్లకు మంచిగా పాజిటివ్గా రాస్తున్నటువంటి పరిస్థితి. బట్ Pallavi Prashant అనేటోడు ఒక పేదోడు కాబట్టి వాని దగ్గర డబ్బులు లేవు కాబట్టి వాడిని వాని గురించి ఏం మాట్లాడినా కానీ ఏదైనా చెల్లుతుందనే ఉద్దేశంతో ఇలా నెగిటివ్గా ప్రచారం చేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. అయితే ఇలా మనం సమాజంలో ఏం జరుగుతుందంటే, బలిసినోడు ఏం చేసినా కానీ అది కరెక్టే, పేదోడు అది మంచి చేసినా కానీ తప్పనేటువంటి కోణాలు మనం ప్రచారం జరుగుతున్నట్టు పరిస్థితి. Pallavi Prashant నిజంగానే పొరపాటు మాట్లాడి ఉండొచ్చు కాక, ఇలా మనం చాలామంది చూస్తున్నాం, ఒక గౌరవప్రదమైనటువంటి హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే సెలబ్రిటీలు కానీ అడ్డమైన మాటలు మాట్లాడుతున్నటువంటి రోజులు ఇవి. సో అట్లాంటి Pallavi Prashant మాటలు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, కావా లేదు. కానీ ఇది ఏంటంటే మళ్ళీ ఇలాంటోడు ఒక సామాన్యుడు అనేటోడు బిగ్ బాస్ అనేటువంటి ఆలోచన కూడా రావద్దు అనేది కుట్రపూరితంగా అతని మీద ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. దాంతోపాటుగా మనం ఒక్కసారి గమనించినట్టయితే బిగ్ బాస్ షో అనేది మనము అది దాంట్లో నాకైతే సమాజానికి పనికొచ్చేది ఏది కూడా దోయలేదు. బట్ అట్లాంటప్పుడు ఇప్పుడు తప్పు చేసినోంది తప్పే, కానీ ఆ తప్పు చేయడానికి వాతావరణం కల్పించినది కూడా అంతకంటే పెద్ద తప్పు. ఇలా బిగ్ బాస్ షో తోటి అడ్డమైన పనులను చేపిస్తున్నటువంటి బిగ్ బాస్ షో ఆర్గనైజర్లను, నాగార్జున గారిని లేకపోతే ఆర్గనైజర్లు కానీ ఎందుకు అరెస్ట్ చేయకూడదు? ఎందుకు అరెస్ట్ చేయకూడదు అంటే వాళ్ళ సొసైటీలో పేరు ఉన్నోళ్ళు, వాళ్ళు బాగా గొప్పోళ్ళు, వాళ్ళు బాగా బలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళ జోలికి పోరు. ప్రశాంత్ అనేటోడు బక్కపలచనోడు కాబట్టి వాడిని అరెస్ట్ చేసి వాడిని బలి చేయాలి. సో మొత్తంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఎపిసోడ్ అంతా కూడా అతని దుష్ప్రచారం కావచ్చు, అతని పైన కుట్ర జరుగుతుంది అనిపిస్తుంది. దాంతోపాటు మనందరం కూడా ఈ బిగ్ బాస్ లాంటి చెత్త షోలను తిరస్కరించాల్సిన అవసరము, సందర్భము వచ్చేసింది. దాంతోపాటు నిజానిజాలు తెలుసుకొని మనం ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం పైన మాట్లాడాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ కూడా ఉంది. అంతేగాని అవతలి అవతల వ్యక్తి యొక్క హక్కులను కాలరాసేటువంటి హక్కు ఎవరికీ లేదు. అయితే ఈ అయితే Pallavi Prashant ఎపిసోడ్లో వాస్తవం అనేది బయటకు వచ్చేసరికి ఆ అవాస్తవాలు అనేవి ఊరు మొత్తం చుట్టూ వచ్చినాయి. మనకు సామెత ఉంది, నిజం అనేది గడప దాటే లోపే అబద్ధం మన ఊరంతా చుట్టూ వస్తుందని. సో మనం వాస్తవాలు గమనించి స్పందించాల్సిందిగా. దాంతోపాటు ఇవాళ మనం ఏమవుతుందంటే కొంతమంది లైఫ్లు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు మన నెగిటివ్ ప్రచారం వల్ల. కాబట్టి ఆలోచించి మనం ఒక విషయం యొక్క వాస్తవ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మనవి.